ఈ భారతదేశంలో అన్ని మతాలు సమానం, అన్ని సంస్కృతులను గౌరవిద్దాం, అందరినీ ఒకేలాగా ట్రీట్ చేద్దాం. ఇవి అందరూ చెప్పేటటువంటి సొల్లు కబుర్లే కదా. ముఖ్యంగా మన హిందువులే ఎక్కువగా చెప్తారు ఈ తీట కబుర్లు. కానీ ట్రీట్మెంట్ పొలిటీషియన్స్ ఇచ్చేది ఒక్కో మతానికి ఒక్కోలా ఉంటుంది. ఇక్కడ ఒక మతానికి ఇస్తున్నందుకు ఇక్కడ ఆక్షేపణీయం కాదు, కానీ ఒక మతాన్ని సప్రెస్ చేస్తూ ఒక మతాన్ని మాత్రం విపరీతంగా గౌరవిస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఇవాళ కాకపోతే రేపన్నా ప్రశ్నలు రేకెత్తుతాయి. వాటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆయా రాజకీయ నాయకుల మీద ఉంటుంది. ఇప్పుడు హిందూ పండుగలు ఏమన్నా చూడండి, వాటికి ఇంతే సౌండ్ ఉండాలంటారు, ఇంతే జనంతో కూడుకున్న కార్యక్రమాలు చేయాలంటారు, అలాగే రకరకాలైనటువంటి పర్మిషన్లు తీసుకోవాలి, చలాన్లు కట్టాలి, తిరిగి మనమే డబ్బులు చెల్లించాలి, ఇన్ని ఉంటాయి. మరి అదే ఇతర మైనారిటీ మతాలు, సో కాల్డ్ ఆ పేరుతో ఉన్నటువంటి ఇతర మతాలు ఏమన్నా సరే పండుగలు చేసుకుంటే ప్రభుత్వమే తమ సొంత ఖర్చులతో వాటన్నింటినీ పెంచి పోషించడం కావచ్చు, లేకపోతే ఇంకా ఇంకా ఎక్కువ వెసులుబాటు కల్పించడం మనం చూస్తున్నాం. ఎందుకు ఈ పోకడ? కేవలం ఓట్ల కోసమే, కేవలం కేవలం ఓట్ల కోసమే. సో ఆయా వ్యక్తులందరూ కూడా ఒక్క మాట మీద నిలబడి ఐక్యంగా ఉంటారు కాబట్టి ఆ ఓటు బ్యాంకును కొల్లగొట్టడం కోసం ప్రతి ఒక్కరూ ఆడేటటువంటి డ్రామా బాజీ ఇదంతా. సో హిందువులందరూ కూడా కులం గోడల్లో ఇరుక్కుపోయి విడివిడిగా ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా ఈ యొక్క సంస్కృతి ఇవన్నీ కూడా మనకు వర్కౌట్ అవ్వవు కాబట్టి వాళ్ళని ఎట్లా సప్రెస్ చేయాలో అట్లా చేస్తారు. ఇది కూడా ఒక రకంగా సంతుష్టీకరణ. హిందువుల్ని అణచడం కూడా సంతుష్టీకరణ రాజకీయాల్లో భాగమే. ఇక్కడ వీళ్ళని అణిస్తేనే అటువైపు కొంతమంది రాజకీయ నాయకులు, మైనారిటీ సంతుష్టీకరణ రాజకీయ నాయకులు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే రంజాన్ మాసం పరీక్షల సమయాన్ని మార్చిందట తెలంగాణ. తెలంగాణ రేవంత్ రెడ్డి సర్కార్ 10వ తరగతి ప్రీ ఫైనల్ పరీక్షల సమయాన్ని మార్చడం తీవ్ర వివాదంగా మారింది. ఇప్పటికే రంజాన్ సందర్భంగా ముస్లిం ప్రభుత్వ ఉద్యోగులకు పని వేళల్లో వెసులుబాటు కల్పించిన కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా ఈ నెల 6వ తేదీ నుంచి జరగనున్న 10వ తరగతి ప్రీ ఫైనల్ పరీక్ష సమయాన్ని మార్చింది ఏకంగా. జనరల్గా ఎగ్జామ్ టైంకి 2 నిమిషాలు లేట్ అయితే నో ఎంట్రీ అంటారే, మరి అంత కఠినమైన నిబంధనలను ఏకంగా మార్చేశారు. ఉదయం నిర్వహించాల్సినటువంటి పరీక్షలు మధ్యాహ్నం 12:15 నుంచి 3:15 వరకు నిర్వహిస్తామని పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపైన ప్రతిపక్ష బీజేపీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఒక వర్గం మెప్పు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పరీక్ష సమయాన్ని మార్చేయడం బహుశా దేశ చరిత్రలో ఇదే మొదటిసారి అని ఆందోళన వ్యక్తం చేసింది. ఇప్పుడు ఒక అయ్యప్ప మాల వేసుకుని ఒక చిన్న పిల్లాడు స్కూలుకు వెళ్తే, రే ఈ వయసులో నువ్వు చదువుకోవాలి కానీ మాలలేంట్రా అని చెప్పేసేటటువంటి సోంబేరి బ్యాచ్ అంతా కూడా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఈ విద్యార్థులంతా కూడా మతం ముఖ్యమే, మతం పాటించాల్సిందే, కానీ ఆ 3 గంటల ఏదైతే ఆ పరీక్ష సమయం ఉందో దానికి అటెండ్ అయితే తప్పేముంది? సో దాన్ని అంటే విద్యని కూడా పక్కకు జరిపే అంత మతం, ఆ ఆచారం, అది కూడా మాసం మొత్తం కూడా ఒకే రకమైనటువంటి వెసులుబాట్లు కల్పించడం ఎంతవరకు సమంజసం? ఇది విపరీతమైన సంతుష్టీకరణ కాదా? ఎవరి మతాలు ఎవరి స్వేచ్ఛ వారిదే, కానీ ఈ యొక్క రెండు నాలుకల ధోరణి ఏంటి, ఇంత దారుణంగా విభజించి పాలించడం ఏంటి అనేది నా పాయింట్. సో ఇలా ఏ రాష్ట్రమైనా ఎక్కడైనా విద్యార్థులకు పరీక్షలు ఉదయాన్నే నిర్వహిస్తారు, కానీ అందుకు భిన్నంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా వ్యవహరిస్తూ ఉందనేది ఇప్పుడు బీజేపీ అంటున్న మాట. మరి బీఆర్ఎస్ దీని మీద రియాక్ట్ అయిందో లేదో తెలియదు, ఎందుకంటే బీఆర్ఎస్ కూడా సంతుష్టికర రాజకీయాలు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా మెజారిటీ ప్రభుత్వ పాఠశాలల్లో హిందూ విద్యార్థులే అధికంగా ఉంటారు. కేవలం కొందరు విద్యార్థుల కోసం మెజారిటీ స్టూడెంట్స్ మండుటెండలో పాఠశాలకు రావడానికి ఇబ్బందులు పడతారు అనే పాయింట్ కూడా ఇక్కడ విస్మరించింది తెలంగాణ సర్కార్. వెంటనే రేవంత్ రెడ్డి సర్కార్ ఈ ఉత్తర్వుల్ని ఉపసంహరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఉదయాన్నే పరీక్షలు నిర్వహించేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ఈ డిమాండ్ని స్వీకరిస్తారా లేకపోతే యథావిధిగా సర్క్యులర్ ఏదైతే ఉందో దాన్నే ఫాలో అవుతారా అనేది మనం చూడాలి. అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.